Munna, AIYF Nellore జిల్లా కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో భిక్షాటన చేయాలని చెప్పి నిర్ణయించుకొని ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం పెట్టాం. ఈ భిక్షాటన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజకీయ నాయకులు ఏ ఒక్కడైనా మేము దేంట్లో తగ్గటం లేదని అబద్ధాల్లో ముందంచున ఉండాలని చెప్పి, ఎన్నికలే ముందు అబద్ధాల్లో ఉండాలని చెప్పి ఫస్ట్ నారా మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ఆయన 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి 2014లో అధికారంలో వచ్చినప్పుడు నేను వస్తే 2 కోట్ల ఉద్యోగాలు యువతకి ఇస్తాను అని చెప్పి అనేక అబద్ధాలు చెప్పి నారా మోడీ గారు వస్తే, దాని తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మేము కానీ అధికారంలో వస్తే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం అని చెప్పి వాగ్దానాలు చెప్పారు. గత 2019 నుంచి ఇప్పుడు దాకా పీజీ డిగ్రీ హోల్డర్ చేసిన వాళ్ళకి 5 ఏళ్ళ నుంచి జాబులు లేవు. అదేవిధంగా పిఐడి పోస్టులు కానీ, కానిస్టేబుల్ పోస్టులు కానీ, ఎస్ఐ పోస్టులు కానీ వయసు పరిమితి ఉంటుంది. ఈ 5 ఏళ్లలో వాళ్ళకి వయసు పరిమితి అయిపోతే ఏ జాబ్ చేసుకోవడానికి పనికిరారు. అయినా చంద్రబాబు నాయుడు గారు ప్యాంట్ అబద్ధానికి ప్యాంట్ షర్ట్ వేస్తే ప్యాంటు నరేంద్ర మోడీ అయితే షర్టు చంద్రబాబు నాయుడు లాగా రాష్ట్రంలో ఈ విధంగా యువతని మోసపూరిత వాగ్దానాలు చేస్తున్నారు. ఎందువల్ల చేస్తున్నారు మాకే అర్థం కావటం లేదు. నారా లోకేష్ గారు అయితే ఎన్నికల ముందు యువగళం పాదయాత్రలో వీధి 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 తిరిగినట్టు అన్ని జిల్లాల్లో నియోజకవర్గాల్లో మొత్తం తిరిగారు. అన్ని ప్రజా సంఘ నాయకులను పిలిపించి నేను కానీ వస్తే నేను మీకు పాటిస్తున్నా, నేను ఉన్నాను, నేను మీకు జాబ్ క్యాలెండర్ ఇస్తాను, నిరుద్యోగ భృతి 3000 ఇస్తాను అన్నాడు. ఈ రోజు నారా లోకేష్ గారిని ఈ రోజు మేము కలిసి, అయ్యా నిరుద్యోగ భృతి అన్నారు, ఇక్కడ చదువుకున్న వాళ్ళు కోచింగ్ సెంటర్లు తిరగలేక సస్తున్నారు, వాళ్ళకి కేవలం జీవన ఉపాధి కూడా లేకుండా ఉంది, మీరు ఏదో ఒకటి ఆదుకోవాలంటే నేను ఇంట్లో కూర్చోబెట్టుకొని డబ్బులు ఇవ్వడానికి నేను దానికి తనగారిని కాదు అని చెప్పాడు. ఆ బుద్ధి ముందే పోయింది మీకు నారా లోకేష్ గారు. మీరు వాగ్దానాలు చేసినప్పుడు మీరు అదే విధంగా అధికారంలో రాకముందు యువతలో రాసులు పూసుకుని తిరిగారు. ఈ రోజు మర్చిపోయి ఏదైనా మీరు లైఫ్ లాంగ్ డిప్యూటీ సీఎం గా ఉంటారా, మీ మంత్రి పోస్టులో ఉంటారా, లేదా మీ నాన్నగారి పాలనలో మీరే యువరాజుగా కొనసాగుతారా? ఇలాంటి ఎన్నో ప్రభుత్వాలకి గుణపాఠం చెప్పింది యువత. ఎందుకంటే ఈ రోజు అనేక రాష్ట్రాల్లో యువత తలుచుకుంటే ఏ విధంగా నాశనం అయిపోయారు మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఇప్పటికైనా జాబ్ క్యాలెండర్లు జనవరిలో విడుదల చేయాలా, లేని పక్షాన అసెంబ్లీని ముట్టించిస్తామని చెప్పి జనవరి లాస్ట్ లో మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఉన్నారా ఏదైనా వెళ్ళిపోయారని చెప్పండి, మేము లేదంటే పవన్ కళ్యాణ్ గారు కనిపించడం లేదని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నేను వస్తే వాలంటీర్లకి 10,000 గౌరవ వేతనం ఇస్తాం, యువతని ఆదుకుంటాను, పరిశ్రమలు చేస్తా అన్నాడు. ఈ రోజు లడ్డులో నెయ్యి ఉందా, దాంట్లో ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకునే పద్ధతిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీరు కేవలం సనాతన ధర్మకి డిప్యూటీ సీఎం కాదు, ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, మీ మర్యాద మీరు ఒకసారి నిలబెట్టుకోవాలా, యువతలు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.